Welcome to Icon India. ఈరోజు క్లాస్ ద్వారా మనం 2024 జనవరి తెలంగాణకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి ఎంసీక్యూస్, ఎగ్జామ్స్లో మనం ఫేస్ చేయబోయేటువంటి ఎగ్జామ్స్లో వచ్చే క్వశ్చన్స్ని ఈరోజు చూద్దాం. సో డిఎస్సికి అలాగే గ్రూప్ 2, 3 ఇతర పోటీ పరీక్షలకి సంబంధించి రైల్వే కావచ్చు, ఇతర పోటీ పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటికీ ఉపయోగపడేలాగా రాష్ట్రీయ అంశాలు, ప్రాంతీయ అంశాలను ఈ క్లాస్ ద్వారా మీకు వివరించడం జరుగుతూ ఉంది. సో ఇప్పుడు ఈ ఎంసీక్యూస్కి సంబంధించి క్వశ్చన్ ఆన్సర్స్, వీటికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్తో ఈ క్లాస్ ఉంటుంది. ఇక icon India ఎక్స్క్లూజివ్గా ఈ జనవరి నుంచి జూన్ 2024 వరకు ఒక 6 నెలలకి సంబంధించినటువంటి current affairs మొత్తం కూడా జాతీయ, అంతర్జాతీయ, రాష్ట్రీయ, సైన్స్ అండ్ టెక్నాలజీ, పర్యావరణం, రక్షణ, ఆర్థిక, పాలిటీ, అలాగే ఇతర అవార్డ్స్, క్రీడలు, ఇలా అన్నింటికీ సంబంధించినటువంటి అంశాలను బేస్ చేసుకొని మీకు కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి ఎంసీక్యూస్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇటీవల జరుగుతున్నటువంటి ఎగ్జామ్స్లో వస్తున్నటువంటి క్వశ్చన్స్ ప్యాటర్న్ బేస్ చేసుకొని normal questions, statement level questions, అలాగే match the following, assertion, reason, ఇలాంటి క్వశ్చన్స్ని బేస్ చేసుకొని ఈ బుక్ని 6 months current అఫైర్స్తో డిజైన్ చేయడం జరుగుతూ ఉంది. సో మీకు క్వశ్చన్ చదివినప్పుడు దాని తర్వాత ఆ కంటెంట్ మొత్తం కూడా అప్డేట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇలా ఈ 6 monthsకి సంబంధించినటువంటి current affairs బుక్ త్వరలో మార్కెట్లోకి రాబోతూ ఉంది. సో దీన్ని డిజిటల్ ఫార్మేట్లో అలాగే బుక్ ఫార్మేట్లో మీరు పొందవచ్చు. దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కింద ఇస్తున్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు తెలుసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఈ క్లాస్కి సంబంధించి మనం తెలంగాణ పాయింట్ ఆఫ్ వ్యూలో జరిగినటువంటి జనవరి అప్డేట్స్ 2024కి సంబంధించినటువంటి అంశాలను గురించి డిస్కస్ చేద్దాం. సో ఇక ఆన్లైన్ క్లాసెస్కి సంబంధించి బుక్కి సంబంధించిన సమాచారం కోసం మీరు icon India యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. సో ఇక్కడ క్వశ్చన్ నెంబర్ 1 చూడండి. రాహుల్ బొజ్జా ఏ శాఖకు కార్యదర్శిగా బాధ్యతలను స్వీకరించారు అని మనం ఒక క్వశ్చన్ ఫ్రేమ్ చేయడం జరిగింది. ఇది జనవరి 2024 అప్డేట్ తెలంగాణకి సంబంధించి. సో ఆప్షన్ ఏ వ్యవసాయ శాఖ, ఆప్షన్ బి ఆరోగ్య శాఖ, ఆప్షన్ సి నీటి పారుదల శాఖ, ఆప్షన్ డి విద్యాశాఖ. సో ఇలా ఏ శాఖకి రాహుల్ బొజ్జా గారు కార్యదర్శిగా సెక్రటరీగా నియమించబడ్డారు అని చెప్పేసి ఇక్కడ మనం క్వశ్చన్ అడగడం జరిగింది. ఈ క్వశ్చన్కి ఒక్కసారి మీకు ఆన్సర్ తెలిస్తే మీ ఆన్సర్ని పోస్ట్ చేయండి. సో రాహుల్ బొజ్జా గారు, సో ఈయన సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్. సో ఈయనకి సంబంధించి రాహుల్ బొజ్జా గారికి సంబంధించి ఈయన ఏ శాఖకి కార్యదర్శిగా బాధ్యతలను స్వీకరించారు అని అంటే వ్యవసాయ శాఖ కాదు, ఆరోగ్య శాఖ కూడా కాదు, నీటిపారుదల శాఖ అనేది సరైనటువంటి ఆన్సర్. ఇక విద్యాశాఖ కూడా కాదు. సో ఇలా 2024 జనవరిలో మనకి వచ్చినటువంటి అప్డేట్ తెలంగాణకి సంబంధించి ఈ రాహుల్ బొజ్జా గారికి సంబంధించినటువంటి అప్డేట్. సో మరి రాహుల్ బొజ్జా గారు ఏ శాఖకి ఇక్కడ కార్యదర్శిగా నియమించబడ్డారు అని అంటే మనం గుర్తుంచుకోవాల్సింది నీటిపారుదల శాఖ. మరి నీటిపారుదల శాఖకి రాహుల్ బొజ్జా గారి కంటే ముందు ఎవరు బాధ్యతలు నిర్వహించారు అని అంటే స్మితా సబర్వాల్ గారు బాధ్యతలను నిర్వహించడం జరిగింది. స్మితా సబర్వాల్ అని అంటున్నాం. స్మితా సబర్వాల్ తరువాత పదవిని అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ పోస్టుని నీటిపారుదల శాఖకి సంబంధించినటువంటి కార్యదర్శి పోస్ట్ని చేపట్టినటువంటి వారు రాహుల్ బొజ్జా గారు అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇప్పుడు మన తెలంగాణకి సంబంధించి ఏ నీటిపారుదల శాఖ మంత్రిత్వ బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి వారు ఎవరు అని అంటే ఉత్తమ్ కుమార్ గారు అండి. సో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏ బాధ్యతలను నిర్వహిస్తూ ఉన్నారు అని అంటే మంత్రిగా, ఇక్కడ గుర్తుంచుకోవాలి, మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి వారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. సో ఈ మంత్రిగా ఉన్నటువంటి ఈ శాఖకి, నీటిపారుదల శాఖకి కార్యదర్శిగా ఉన్నటువంటి వారు రాహుల్ బొజ్జా గారు. 2024 జనవరి అప్డేట్గా ఈ అంశాన్ని మీరు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ దీని తర్వాత మనం మరొక క్వశ్చన్ చూద్దాం. సో ఇక్కడ మరొక క్వశ్చన్ చూడండి. 2023లో భారతదేశంలోనే ఉత్తమ ప్రతిభ కనపరిచిన పోలీస్ స్టేషన్ మొదటి స్థానంలో ఏది నిలిచినది అని చెప్పేసి అడిగినాం. సో 2024లో దేశంలోనే ఉత్తమ ప్రతిభ కనపరిచిన పోలీస్ స్టేషన్లో మొదటి స్థానంలో నిలిచినటువంటిది ఏమిటి? SR Nagar police station, Uppal police station, Rajendra Nagar police station, Panjagutta police station అని చెప్పేసి ఇక్కడ 4 ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. సో మనం మాట్లాడుతున్న ఇది కూడా మనకి 2024 జనవరికి సంబంధించినటువంటి అప్డేట్గానే గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో మరి ఇక్కడ ఈ అంశం తెలియాలి అని అంటే ఇదే జనవరిలో మనకి మరొక అప్డేట్ జరిగింది. అదేమిటి అని అంటే జైపూర్, రాజస్థాన్ జైపూర్లో మీ ఆన్సర్ని పోస్ట్ చేయండి, డీజీపీల సదస్సు జరిగింది. ఎవరి సదస్సు అని అంటున్నాం? డీజీపీల సదస్సు జరిగింది. రాష్ట్రాలలో ఎవరైతే ఉన్నత స్థానంలో డీజీపీ పోస్ట్ని స్వీకరించి ఉంటారో వారికి సంబంధించినటువంటి సదస్సు రాజస్థాన్ జైపూర్లో 2024 జనవరిలో జరిగింది. సో ఇలా జరిగినటువంటి ఈ సదస్సు ఎవరి అధ్యక్షతన జరిగింది అని అంటే అమిత్ షా గారి అధ్యక్షతన జరిగినది. ఎవరి అధ్యక్షతన అని అంటున్నాం? అమిత్ షా గారు కేంద్ర హోంమంత్రి బాధ్యతలు నిర్వహిస్తూ ఉండే ఆ బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి అమిత్ షా గారి పరిధిలో ఆధ్వర్యంలో ఈ సదస్సు జరిగింది. ఈ సదస్సు సందర్భంగా దేశంలో ఉత్తమ ప్రతిభ కనబరిచినటువంటి పోలీస్ స్టేషన్లను ప్రకటించడం జరిగింది. సో ఇలా ప్రకటించినటువంటి ఈ పోలీస్ స్టేషన్లకి సంబంధించి మనం ఇచ్చినటువంటి ఆప్షన్లలో రైట్ ఆన్సర్ ఏమిటి అని అంటే ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్ కాదు, ఉప్పల్ పోలీస్ స్టేషన్ కూడా కాదు, Rajendra Nagar police station right, Panjagutta police station కాదు. సో ఏ పోలీస్ స్టేషన్ అని అంటున్నాం? రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్ అనేది, రాజేంద్ర నగర్కి సంబంధించినటువంటి ఠాణా అనేది దేశంలోనే ఉత్తమమైనటువంటి పోలీస్ స్టేషన్గా ప్రతిభ కనబరిచింది అనేటువంటి అంశాన్ని ఇక్కడ మనం గుర్తించాల్సి ఉంటుంది. సో ఇలా ఇగో ఈ రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్ని గుర్తుంచుకోండి. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ నుంచి క్వశ్చన్ అడగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఎందుకు అవకాశం ఉంటుంది అని అంటే దేశంలోనే ఉత్తమ పోలీస్ స్టేషన్గా ప్రతిభ కనబరిచినది కాబట్టి. సో ఇలా ఈ పోలీస్ స్టేషన్ తర్వాత కాశ్మీర్కి సంబంధించినటువంటి, అలాగే పశ్చిమ బెంగాల్కి సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్లు తర్వాతి స్థానాలలో ఉన్నాయి, 2, 3వ స్థానాలలో. కానీ దేశంలోనే రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్ తెలంగాణ నుంచి మొదటి స్థానంలో ఉన్నది అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోండి. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంటుంది. Very very important. So ఇలా ఈ అంశాన్ని మీరు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అప్డేట్ అవ్వండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. హైకోర్టు నూతన భవన నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఎకరాలను కేటాయించింది? 50 ఎకరాలు, 100 ఎకరాలు, 150 ఎకరాలు, 200 ఎకరాలు. క్వశ్చన్స్ చూస్తూ ఉంటే సింపుల్గా ఉంటాయి, కానీ మనం కాన్సన్ట్రేషన్ చాలా తక్కువతో ఉంటాము. ఒక్కసారి మీరు అప్డేట్ చేసుకునేందుకే మనం బుక్ని తీసుకురావడం జరుగుతూ ఉంది. మీరు డిఎస్సి ఎగ్జామ్స్ రాయబోతున్న గ్రూప్ 2, 3 అలాగే ఇతర పోటీ పరీక్షలలో current affairs అనేది కామన్గా ఉంది కాబట్టి లేటెస్ట్ 2024 6 మంత్స్కి సంబంధించిన డేటా మొత్తం మీకు ఇందులో ఉంటుంది. సో ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లలో 50 ఎకరాలు, 100 ఎకరాలు, 150 ఎకరాలు, 200 ఎకరాలు. మరి హైకోర్టు నూతన భవన సముదాయానికి సంబంధించిన నిర్మాణం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఎకరాలను కేటాయించింది అనేటువంటి అంశాన్ని ఒక్కసారి మీరందరూ కూడా మీ ఆన్సర్ని పోస్ట్ చేయండి. So post your answer. So ఇక్కడ హైకోర్టు నూతన భవన సముదాయాన్ని నిర్మాణం కోసం రాష్ట్ర ప్రభుత్వం అంటే తెలంగాణకి సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఎకరాలను కేటాయించింది అని అన్నాం. 50 ఎకరాలు అని అంటే కాదు, 100 ఎకరాలు అనేది రైట్, 150 కూడా కాదు, 200 కాదు. సో ఇలా 100 ఎకరాల భూమిని తెలంగాణలో నూతన హైకోర్టు భవన నిర్మాణం కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది అనేటువంటి అంశాన్ని ఇక్కడ మనం క్లియర్గా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో ఇలా మరి ఈ భూమిని ఎక్కడి నుంచి కేటాయించడం జరిగింది అని అంటే రంగారెడ్డి జిల్లాకి సంబంధించినటువంటి రాజేంద్ర నగర్లో ఉన్నటువంటి ప్రేమావతిపేట బుద్వేల్ గ్రామాలలో. ఎక్కడ అని అంటున్నాం? రంగారెడ్డి జిల్లా రంగారెడ్డి జిల్లాకి సంబంధించి రాజేంద్ర నగర్ పరిధిలో అని అంటున్నాం. ఎక్కడ అని అంటున్నాం? రాజేంద్ర నగర్ పరిధిలో ఉన్నటువంటి పరిధిలోని ప్రేమావతిపేట అలాగే బుద్వేల్ గ్రామాల పరిధిలో ఉన్నటువంటి, ఇగో ఇక్కడ ఈ 100 ఎకరాలను హైకోర్టు నూతన భవన సముదాయం కోసం తెలంగాణ ప్రభుత్వం కేటాయించింది అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ క్లియర్గా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనల్ని క్వశ్చన్లు అడగడానికి అవకాశం ఉంటుంది. అలా క్వశ్చన్స్ అడిగితే మీరు దీనికి సంబంధించి ఆన్సర్ చేయండి. అయితే గతంలో తెలంగాణకి సంబంధించి ఈ బుద్వేల్లో 2533 ఎకరాలను వ్యవసాయ ఉద్యానవన విశ్వవిద్యాలయాలకు కేటాయించడం జరిగింది. ఎక్కడ అని అంటున్నాం మనం ఇక్కడ మాట్లాడినటువంటి ఈ బుద్వేల్ గ్రామానికి సంబంధించి ఎప్పుడు అని అంటే 1966లో ఎంత అని అంటే 2533 ఎకరాలకి సంబంధించి ఎంత అని అంటున్నాం 2533 ఎకరాలకి సంబంధించినటువంటి భూమిని దేనికోసం కేటాయించారు అని అంటే వ్యవసాయ ఉద్యానవనాల విశ్వవిద్యాలయాల కోసం, విద్యాలయాల కోసం కేటాయించారు. సో ఇలా ఈ బుద్వేల్ గ్రామంలో ఇంతకుముందు ఎప్పుడు అని అంటే 1966 ఆల్రెడీ ఇక్కడ రాసాం కదా. సో ఇక్కడ ఈ ప్రాంతం నుంచే ఇప్పుడు మళ్ళీ 100 ఎకరాలని తెలంగాణకి సంబంధించినటువంటి హైకోర్టు కోసం, హైకోర్టు నూతన భవనాల నిర్మాణం కోసం కేటాయించడం జరిగింది అనేటువంటి అంశాన్ని ఇక్కడ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోండి, మనల్ని క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, క్రింది ప్రకటనలను పరిశీలించండి, సో పరిగణించండి. తెలంగాణను 3 క్లస్టర్లుగా విభజించారు. Statement number 1, semi urban cluster regional ring road లోపల ఉంది, అలాగే rural cluster outer ring road లోపల ఉంది అనేటువంటి స్టేట్మెంట్స్ని ఇవ్వడం జరిగినది. సో క్రింది ప్రకటనలో ఏవి సరైనవి అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ అడగడం జరుగుతూ ఉంది. 1 మరియు 2, 2 మరియు 3, 1 మరియు 3, 1, 2 మరియు 3 అనేటువంటి ఆప్షన్స్ని ఇవ్వడం జరిగింది. మీకేమైనా ఆన్సర్ తెలిస్తే మీ ఆన్సర్ని ఒకసారి పోస్ట్ చేయండి. తెలంగాణలో పారిశ్రామిక అభివృద్ధి కోసం, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కోసం మెగా మాస్టర్ ప్లాన్లో భాగంగా 3 క్లస్టర్స్ని ఇక్కడ డివైడ్ చేయడం జరిగింది. సో 3 క్లస్టర్లుగా విభజించారు అనేటువంటిది రైట్ స్టేట్మెంట్. సో ఇలా ఈ స్టేట్మెంట్ నెంబర్ 1 అనేది సరైనది అని అంటున్నాం. ఇక రెండోది సెమీ అర్బన్ క్లస్టర్ అనేది రీజనల్ రింగ్ రోడ్ లోపల ఉన్నది అని అంటున్నాం. సో ఇలా సెమీ అర్బన్కి సంబంధించినటువంటి క్లస్టర్ అనేది రీజనల్ రింగ్ రోడ్ లోపల ఇన్నర్కి సంబంధించి ఇన్నర్ రింగ్ రోడ్ అలాగే రీజనల్కి సంబంధించినటువంటి రింగ్ రీజనల్ ఇగో ఈ రింగ్ రోడ్ల మధ్యన ఉన్నటువంటిది ఏంటి అని అంటే semi urban cluster. Okay right, ఇది రైటే. అర్బన్ క్లస్టర్ అనేది ఉన్నది, ఇది సరైనది అని నేను అంటున్నాం. ఇక థర్డ్ స్టేట్మెంట్ ఏంటి? Rural cluster outer ring road లోపల ఉంది అని అంటున్నాం. అవుటర్ రింగ్ రోడ్ అవతల ఉన్నటువంటిది, లోపల కాదు వెలుపల అని ఇక్కడ ఇచ్చినట్లయితే ఇది రైట్ అయ్యేది, కాబట్టి ఈ స్టేట్మెంట్ తప్పు. సో ఇచ్చినటువంటి క్వశ్చన్ ప్రకారం సరైనవి అడిగినారు కాబట్టి సరైనవి మనకి 1, 2 కాబట్టి option A is the right answer అని చెప్పేసి గుర్తించాల్సి ఉంటుంది. తెలంగాణలో 2050 నాటికి తెలంగాణను పారిశ్రామికంగా మరింత అభివృద్ధి చేసేందుకోసం తెలంగాణ ప్రభుత్వం 3 టైప్స్ ఆఫ్ క్లస్టర్స్ని డివైడ్ చేయడం జరిగింది. సో ఇలా డివైడ్ చేసినటువంటి క్లస్టర్స్ని ఇన్నర్ రింగ్ రోడ్ లోపల ఒక క్లస్టర్, ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ లోపల మరొక క్లస్టర్, ఆ తరువాత ఉన్నటువంటిది రూరల్ క్లస్టర్గా ఇక్కడ డివైడ్ చేసి విభజించి ప్లాన్ని తయారు చేశారు. సో దానిపైనే ఇక్కడ క్వశ్చన్ అడగడం జరిగింది. ఇది కూడా మనకి జనవరికి సంబంధించినటువంటి అప్డేట్గా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఏమైనా క్వశ్చన్స్ వస్తే మీరు ఆన్సర్ అనేది చేయడానికి అవకాశం ఉంటుంది. సో తెలంగాణలో ఎన్ని క్లస్టర్స్ని మెగా అంటే పారిశ్రామిక అభివృద్ధి కోసం డెవలప్ చేయబోతున్నారు అని అంటే 3 అని చెప్పేసి గుర్తుంచుకోండి, రైట్. ఇక నెక్స్ట్ దీని తర్వాత మరొక క్వశ్చన్, కొత్త పర్యాటక అభివృద్ధి సంస్థ ఎండీగా ఎవరు బాధ్యతలను స్వీకరించారు అని చెప్పేసి ఒక క్వశ్చన్ అడిగాము ఇక్కడ. సో పర్యాటక అభివృద్ధి, తెలంగాణలో ఉన్నటువంటి పర్యాటక అభివృద్ధి టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఒకటి ఉన్నది. సో దీనికి సంబంధించినటువంటి ఎండి బాధ్యతల్ని ఎవరికి ఇచ్చారు అని చెప్పేసి క్వశ్చన్ అడిగినాం. Option A Manohar Rao, option B Ramesh Naidu, option C Revanth Reddy, option D Nagendra Babu. ఒకసారి మీకు ఏమైనా ఆన్సర్ తెలిస్తే మీ ఆన్సర్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. సో ఇక్కడ కొత్త పర్యాటక అభివృద్ధి సంస్థ ఎండి గురించి చెప్పే ముందు మళ్ళీ నేను మీ అందరికీ చెప్తున్నది ఏంటి అని అంటే, మనం ఒక పుస్తకంని తీసుకురావడం జరుగుతూ ఉంది. 2024 జనవరి నుంచి జూన్ వరకు కరెంట్ అఫైర్స్కి సంబంధించి ప్రశ్నలు ఉంటాయి, జవాబులు ఉంటాయి, వాటికి సంబంధించిన వివరణ ఉంటుంది. ఇప్పుడు నేను ఎలా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానో అలా. సో వీటికి సంబంధించి మీకు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనేవి అన్ని అంశాలను కవర్ చేస్తాయి. జాతీయ, అంతర్జాతీయ, రాష్ట్రీయ, సైన్స్ అండ్ టెక్నాలజీ, పర్యావరణం, రక్షణ, ఆర్థిక, క్రీడలు, అవార్డులు, ఇలా మొత్తం కరెంట్ అఫైర్స్ని ఇవి కవర్ చేస్తాయి. సో ఈ బుక్ అనేది మీకు డిజిటల్ ఫార్మేట్లో కావాలనుకుంటే icon India app ద్వారా పొందవచ్చు. అలాగే బుక్ అనేది మీకు ప్రింటెడ్ మెటీరియల్ కావాలి అని అనుకుంటే ఆన్లైన్లో పొందవచ్చు. అలాగే బుక్ స్టాల్స్లలో కూడా ఇది పొందడానికి అవకాశం ఉంటుంది. ఓకే, ఇక నెక్స్ట్ దీని తర్వాత మనం ఒక క్వశ్చన్ గురించి డిస్కస్ చేస్తున్నాం కాబట్టి ఆ క్వశ్చన్కి సంబంధించినటువంటి ఆన్సర్ ఏంటో ఇప్పుడు ఒకసారి చూద్దాం. సో కొత్త పర్యాటక అభివృద్ధి సంస్థ ఎండీగా ఎవరిని ఎన్నుకున్నారు అని అంటే, ఎవరు బాధ్యతలు స్వీకరించారు అని అంటే మనోహర్ రావు అనైనా పాత ఆయన, టీఆర్ఎస్ గవర్నమెంట్ లాస్ట్లో ఉన్నటువంటి అతను మనోహర్ రావు. ఈ స్టేట్మెంట్ తప్పు, మనం జనవరి 2024 గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఈ ఆప్షన్ తప్పు. Ramesh Naidu is the right answer. Ramesh Naidu అనే అతనిని ఎండీగా నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. సో తెలంగాణ పర్యాటక అభివృద్ధి సంస్థకి సంబంధించినటువంటి ఎండీగా బాధ్యతలు స్వీకరించినటువంటి వారు రమేష్ నాయుడుగా గుర్తుంచుకోవాలి. రేవంత్ రెడ్డి గారు మనకు ముఖ్యమంత్రిగా ఉన్నారు, నాగేంద్ర బాబు కూడా కాదు. ఓకేనా? మరి రమేష్ నాయుడు గారు బాధ్యతలు స్వీకరించినటువంటి పర్యాటక అభివృద్ధి సంస్థ ఎండీగా కొనసాగుతున్నటువంటి అంశాన్ని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోండి. మనకి పర్యాటక మంత్రిత్వ బాధ్యతలను ఎవరు నిర్వహిస్తూ ఉన్నారు తెలంగాణ నుంచి అని అంటే జూపల్లి కృష్ణారావు గారు నిర్వహించడం జరుగుతూ ఉంది. సో ఈయన మంత్రిగా ఉన్నారు. మంత్రిగా ఉన్నటువంటి జూపల్లి కృష్ణారావు గారు పర్యాటక బాధ్యతలను, క్రీడల బాధ్యతలను, అలాగే ఎక్సైజ్కి సంబంధించినటువంటి బాధ్యతలను నిర్వహించడం జరుగుతూ ఉంది మంత్రిగా. సో దీనికి ఎండీగా నియమించబడినటువంటి వారు రమేష్ నాయుడు అనేటువంటి అంశాన్ని మీరు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అప్డేట్ చేసుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మీరు ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేను అడిగినటువంటి క్వశ్చన్స్కి మీరు ముందే ఆన్సర్ చేస్తుంటే రియల్లీ గ్రేట్, మంచిగా అప్డేట్ అయినట్లు. సో ఇలాంటి కాంటెంట్కి సంబంధించినటువంటి వీడియోస్ మరిన్ని మీకు అందిస్తాను మీ ఎగ్జామ్స్ కోసం. మనం తీసుకొస్తున్న బుక్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you, thanks for watching.